అరుణాచల రమణ మహర్షిని ఏదో అడుగుతూ ప్రదక్షిణ చేస్తూ ఉండి ధ్యానంలో కూర్చున్నాను అన్నావు.
హ్మ్.
ఆ అనుభూతి ఏంటో చెప్పమ్మా.
ఆ రోజండి కొండపైన ఉన్న జ్యోతినే కాదు, మీలో ఉన్న జ్యోతిని మీరు చూసుకోవాలని చెప్తున్నారు కదా! నాకు అది ఏంటో అర్థం కాలేదు. అప్పుడప్పుడు ఆ మాటలు వింటూ ఉంటున్నాను. అందుకనే నాలోకి నేను వెళ్ళడం, నాలో ఉన్న జ్యోతిని నేను చూసుకోవడం, నాకు అది ఎలాగో తెలియట్లేదు, నువ్వు తెలియజేయి స్వామి అని ధ్యానంలో కూర్చున్నాను. నా హృదయమే కమలంలా, అక్కడే అందులోనే జ్యోతిలా అనిపించి, ఇదే ఇట్లాగే చేసుకో ధ్యానం అనిపించింది నాకు.
అలా దర్శనం ఇచ్చారు నీ రమణులు.
అవును. అట్లా అనిపించింది నా మనసుకి.
ఆ దృశ్యం చూసావు.
నాలో నేను చూసుకున్నాను. చూసుకున్నాక ఇంక అట్లాగే ధ్యానం చేసుకున్నాను. ఇలా ఆచరించుకుంటూ చేసుకుంటున్నాను.
అంటే ఇలాంటి దృశ్యాన్ని నీకు దర్శింపజేశాడు నీ రమణులు.
అవునండి.
కనుక నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావు ఇప్పటి నుంచి?
ఇంకా ఎంతో ఆయన చెప్పిన మాటలు అవి ఎంతో ఆచరించుకుంటూ ఆయనకి ఎంతో రుణపడి ఉన్నాము, మనకింత ధ్యానం తెలియజేస్తున్నందుకు అని నా అనుభూతి.
మరి అనవసరమైన ఆలోచనలు ఏమన్నా ఉంటుంటాయా నీకు?
అనవసరమాలు వస్తూ ఉంటాయి, కానీ ఎవరికి అని తీసేస్తూ ఉంటాను. అవును.
కాబట్టి ఇప్పుడు ఏమంటావు విహారమణులకి?
రమణులు నా తండ్రి అరుణాచల, ఇంకంతా ఆయనకి రుణపడే ఉంటాను. అరుణాచల అరుణాచల శివ, అరుణాచల శివ, శ్రీ రమణ భగవాన్ మహర్షికే నమో నమః.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.